Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మహామాయ ప్రథమ భాగం చాలా రోజులైందండి. ఇది మధ్యలో కొన్నాళ్ళు ఆపేశాను, ఎందుకంటే వ్యూస్ చాలా అంటే చాలా తక్కువగా వస్తున్నాయండి. అందుకే మధ్యలో ఇంట్రెస్ట్ పోయింది, నాకు చదవాలనే ఇంట్రెస్ట్ లేక కొన్నాళ్ళు ఆపేశాను. కానీ నేను ఇది కంప్లీట్ చేయాలని అనుకున్నాను. ఒక టూ డేస్ బ్యాకే నేను దీన్ని మళ్ళీ మొదలు పెట్టాలి, ఎంత తక్కువ వ్యూస్ వచ్చినా సరే దీన్ని కంప్లీట్ చేయాలి అని అనుకున్నాను. నేను ముందు మన వీడియోస్లో ఎప్పుడు ఏవి నేను ఇన్కంప్లీట్గా పెట్టలేదండి, అన్నీ కంప్లీట్ చేసేసాను. ఒక్క బారిస్టర్ పార్వతీశం ప్రథమ భాగం అయిపోయింది. రెండవ భాగం చాలా బోరుగా ఉండింది, నాకు కూడా నాకే చదవడానికి బోరుగా ఉండింది, ఇంకా శ్రోతలు కూడా వినలేరు అనేసి నేను దాన్ని ఒక్కటి చదవలేదు. ఇంకా ఈ మహామాయ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా అత్యంతం మనల్ని మనసుకు హత్తుకునేలా, మనకు అంటే సస్పెన్స్ కాబట్టి ఏం జరుగుతుందో అనేసి ఉత్కంఠతను రేపుతూ ఉంది. కాబట్టి ఇది చదవాలి అని అనుకున్నాను. ఇది పిల్లలకి పెద్దలకి ఇద్దరికీ బాగా నచ్చుతుందండి, తప్పకుండా కంప్లీట్ చేస్తాను. ఈరోజే నాకు ఒక కామెంట్ వచ్చింది, స్వర్ణలత గారు thank you so much అండి. నేను టూ డేస్ బ్యాకే అనుకున్నాను, ఇంకొక ఇద్దరు ఒకరు కానీ ఇంకొక ఇద్దరు కానీ నాకు ఈ నావల్ చదవండి అని చెప్తే గనక ఇంకా స్టార్ట్ చేసేద్దాము అనుకున్నాను. ఎందుకంటే అప్పుడెప్పుడో ఒక్కరేమో పెట్టినారు, తర్వాత ఇంకెవ్వరు దీని గురించి కామెంట్ చేయలేదు, సో ఎవరికి ఇంట్రెస్ట్ లేదు అని అనుకున్నాను. కానీ మీరు ఈరోజు ఆ కామెంట్ చూసిన తర్వాత ఓకే ఉన్నారు, ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు కూడా ఉన్నారు, చదవాలి అని అనుకున్నాను. అందుకు టూ డేస్ ముందే అనుకున్నాను కాబట్టి ఇంకొక కామెంట్ వస్తే చాలు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను కాబట్టి ఇంకా ఈరోజు నుంచి మహామాయ స్టార్ట్ చేస్తున్నానండి. ఇది ఇప్పటి వరకు పన్నెండు భాగాలు చదివాను కాబట్టి ఈ రోజు నుంచి పదమూడవ భాగం నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా కన్ఫ్యూజన్ లేకుండా ప్రథమ భాగంలో పదమూడవ భాగం ఇది ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. మహామాయ ప్రథమ భాగం రాసిన వారు కనకమేడల గారు.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
మీకు ఈ భాగం అర్థం కావాలంటే ముందు పన్నెండు భాగాలు విన్న తర్వాతనే ఈ భాగం వినండి, అప్పుడు మీకు కథ బాగా అర్థమవుతుందండి. అయినా కూడా నేను టూకీగా కొద్దిగా చెప్తాను. ప్రతాప్, జయంత్ ఇద్దరు అన్నదమ్ములు, రాజకుమారులు. వారు నరేంద్ర మహారాజు కుమారులు. ఒకసారి గోదావరి ఒడ్డుకు షికారుకని బయలుదేరతారు. వారిలో సడన్గా ప్రతాప్ కనిపించకుండా పోతాడు. మంజుల అనే ఆమె అతన్ని తస్కరించి ఒక గదిలో బంధిస్తుంది. ఆమె కిరణ్మయిలాగా వేషం వేసుకుని వచ్చి కనపడుతుంది ప్రతాప్కి. కానీ విషయం తెలుసుకొని ప్రతాప్ అక్కడి నుంచి ఎలాగో అలా బయటపడతాడు.
ప్రతాప్ ప్రేమిస్తున్న కిరణ్మయిని కొంతమంది దుండగులు అపహరించి రాయదుర్గం కోటలో బంధిస్తారు. రాయదుర్గం మహారాజు తన కుమారుడికి కిరణ్మయినిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటాడు. నరేంద్ర మహారాజు మంత్రి తంత్రవహి వీళ్ళంతా కూడా ప్రతాప్ కోసం వెతుకుతూ ఉంటారు. జయంత్ కూడా వెతుకుతాడు. కిరణ్మయి దగ్గర కాళీ అనే చలికత్తె ఉంటుంది. ఆమె కూడా కిరణ్మయి కోసం వెతుకుతూ ఉంటుంది. కిరణ్మయిని ఆ రాయదుర్గంలోని ఒక రహస్య మందిరంలో బంధిస్తారు. అక్కడ పార్వతి అనే ఆమె పరిచయం అయ్యి కిరణ్మయిని అక్కడి నుంచి తప్పించేస్తుంది. ప్రతాప్కి జయంతులకి రాయదుర్గం మహారాజు అపహరించాడని కిరణ్మయిని ఎలాగైనా విడిపించాలని ఆ రాజ్యం మీదికి దండెత్తడానికి చూస్తారు. నరేంద్ర మహారాజు మంత్రి తంత్రవహి మారువేషంలో వెళ్ళి ఆ రాజకుమారుణ్ణి తస్కరించి వచ్చేస్తాడు. వీరు దండెత్తి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకుంటారు. రాయదుర్గం రాజ్యాన్ని జయంతికి అప్పగిస్తాడు నరేంద్ర మహారాజు. జయంతు పైపైన చూసుకుంటూ ఆ రాజునే సామంత రాజుగా ఉండమని చెప్తాడు. ఆ రాజ్యానికి త్రిపుర అనే మరో రాజకుమార్తె వస్తుంది. ఆమెను జయంతు ఒకసారి తిరస్కరిస్తాడు. పార్వతితో వెళ్తున్న కిరణ్మయిని ఎవరో కొంతమంది దుండగులు వచ్చి ఆమెను లాక్కొని వెళ్ళిపోతారు. కిరణ్మయి ఎక్కడికి వెళ్ళిందో కనపడక తెలియక ప్రతాప్ బాధపడుతూ ఉంటాడు. త్రిపుర రాయదుర్గం మహారాజుకు ఏవేవో మాయమాటలు చెప్పి ఆ రాజ్యం వశం చేసుకోవాలని చూస్తుంది. ఇలా సాగుతూ ఉందండి. తర్వాత నుంచి ఇప్పుడు కంటిన్యూ చేస్తాను కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. త్రిపుర జయంతుని గురించి విన్నది. జయంతును కళ్ళారా చూసింది. అతనిని తన వశం చేసుకోవడానికి ప్రయత్నించింది. కానీ సాధ్యపడలేదు. ఒకసారి చేజిక్కిన కొద్ది రోజుల్లోనే తప్పించుకుపోయాడు. త్రిపురకు జయంత్ మీద పట్టరానంత కోపం వచ్చింది. తానుగా వలిచి వచ్చిన ఆడది ఎప్పుడూ లోకువే. అందుకే జయంత్ తనను తిరస్కరించి ఉంటాడు. ఎలాగైనా సరే అతనికి ప్రతీకారం చేయాలి, అది ఆమె కోరిక. రాయదుర్గాధిపతిని ఎలాగైనా వశపరుచుకుని అతనికి అతిథులుగా ఉంటున్న జయంత్, నరేంద్ర మహారాజు మొదలైన వాళ్లను బంధించే ఏర్పాటు చేయాలని త్రిపుర అనుకుంది. ఆ ఉద్దేశంతోనే బయలుదేరి వచ్చింది కూడా. రాయదుర్గాధిపతి త్రిపురను సాదరంగా లోపలికి ఆహ్వానించాడు. ఆమెను చిన్నతనంలో ఎప్పుడో చూశాడు తప్ప పెరిగి పెద్దదైన తర్వాత ఎన్నడూ చూడలేదు. ఆమె అందచందాలు, ప్రవర్తన వయస్సు మీరినా రాయదుర్గాధిపతిలో సైతం వాంఛల్ని రేపసాగాయి. కానీ ఆమె జయసింహుడి కుమార్తె. చూసి చాలా కాలమైంది, త్వరగా గుర్తుపట్టలేకపోయాను. మీ నాన్నగారు కులాసాయా అని అడిగాడు. ఉచితాసనం మీద కూర్చుంటూ ఆమె జవాబిచ్చింది. నాన్నగారు కులాసాగానే ఉన్నారు. నరేంద్ర మహారాజు మీ మీద దండెత్తాడని విన్నప్పటి నుంచి మీకు సాయం చేయాలని అనుకుంటూనే ఉన్నారు. అయితే మీరు సహాయాన్ని అర్థించకపోవడం వల్ల ఊరుకున్నారు.
త్రిపుర మధుర స్వరంలో సమాధానమిచ్చింది. రాయదుర్గాధిపతి ఓసారి నిట్టూర్చాడు. యుద్ధం సంభవిస్తే సహాయాన్ని కోరుకుందామని అనుకున్నాను. కానీ అలాంటిదేమీ జరగకుండానే వాళ్ళ గూఢాచారులు మా కోటను, చిత్రగృహాన్ని పూర్తిగా ఆక్రమించుకున్నారు. నేను కూడా బంధింపబడ్డాను. చివరికి వాళ్లకు లొంగిపోక తప్పలేదు. ఇప్పుడు పరాధీనుణ్ణి. ఈ విషయాలే మాట్లాడదామని వచ్చాను. మా నాన్నగారే పంపించారు కూడా, త్రిపుర అంది. ఇంకా ఆ విషయాలేమున్నాయి? నేను వాళ్లకు లొంగిపోయాను. నరేంద్ర మహారాజుకు సామంతుడుగా ఉండడానికి అంగీకరించాను. సమయం దాటిపోయింది, రాయదుర్గాధిపతి నిరాశగా అన్నాడు. త్రిపుర ఒకసారి ఆయన వంక చూసింది. నిరాశ చెందక్కర్లేదు. వాళ్ళందరూ మీ దగ్గర అతిథులుగా ఉన్నారు. వాళ్లను మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు బంధించవచ్చు. అభ్యంతరమేముంది అన్నది. అలా చేయడం మంచిదేనా? నమ్మిన వారికి ద్రోహం చేయడం కష్టం. ఒంట్లో శక్తి ఉంటే వాళ్ళను జయించాలి, లేకపోతే వాళ్లకు సామంతులుగా పడి ఉండాలి. అంతేకాని ఇలాంటి మోసం చేయడం భావ్యం కాదు. మీరు నీతులు చెప్పకండి. రాజకీయ విషయాలలో నీతులు పనికిరావు. ఇది మా నాన్న చెప్పి పంపిన సంగతి. మీ రాజ్యం తిరిగి మీ చేతికి చిక్కాలన్నా, మీరు స్వతంత్రులుగా బ్రతకాలన్నా వాళ్ళను బంధించండి. తర్వాత ఏదైనా అపాయం సంభవిస్తే మా నాన్నగారు కూడా మీకు సాయం చేస్తారు. ఆయనే ఈ సంగతి స్వయంగా చెప్పారు. త్రిపుర అబద్ధమాడినా అందంగా అన్నది. రాయదుర్గాధిపతికి ఈ పద్ధతి నచ్చలేదు. అయినా తన మిత్రుడు జయసింహుడి మాటను కాదని కూడా అనలేడు. పైగా త్రిపుర హావభావాలు ఆయనను పూర్తిగా లోబర్చుకున్నాయి. అయితే మీ నాన్న నిజంగా మమ్మల్ని ఆపదలో ఆదుకుంటాడా అని అడిగాడు రాయదుర్గాధిపతి త్రిపుర వంక కన్నార్పకుండా చూస్తూ. తప్పకుండా, అందులో సందేహం లేదు. అందుకోసమే నన్ను ఆయన పంపారు కూడా. నేనిక్కడ ఓ వారం రోజులు ఉండాలనుకుంటున్నాను అన్నది త్రిపుర క్రీగంట ఆయన వంక చూస్తూ. ఆ చూపు రాయదుర్గాధిపతికి పూలబాణంగా గుచ్చుకుంది. తప్పకుండా ఉండవచ్చు, అందుకు చాలా సంతోషిస్తాను. ఇక్కడ ఉండి నాకు చేదోడు వాదోడుగా ఉంటే వాళ్లను బంధించడానికి ఏమాత్రం వెనుదీయను అన్నాడు. త్రిపుర విజయసూచకంగా నవ్వింది. మిమ్మల్ని గురించి మా నాన్నగారి ద్వారా విన్నాను. మీరు చాలా మంచివారు. ఇక్కడ తప్పకుండా ఉంటాను అన్నది. అయితే మీరు ఉండడానికి ఒక గది ఏర్పాటు చేయిస్తాను. మీకే వస్తువులు కావలసినా నాతో చెబితే తెప్పించి ఇస్తాను అన్నాడు రాయదుర్గాధిపతి. ప్రస్తుతం ఏమీ అక్కర్లేదులేండి ఆమె అన్నది నవ్వుతూ. ఒక క్షణం నిశ్శబ్దం. కాసేపు ఎవ్వరూ మాట్లాడలేదు. తర్వాత రాయదుర్గాధిపతి నెమ్మదిగా అడిగాడు, ఇంతకు మీ నాన్నగారికి నరేంద్ర మహారాజు పట్ల శత్రుత్వం ఎందుకేర్పడింది?
త్రిపుర నవ్వుతూ జవాబిచ్చింది. అదొక పెద్ద కథ. మంజుల మీకు తెలిసే ఉంటుంది. మద్రదేశానికి పూర్వపు రాణి. ఆమె ప్రతాప్ను బంధించి తన రహస్య మందిరానికి తీసుకువెళ్లాలని ఒకసారి ప్రయత్నించింది. ఆమె మరికొందరు చెలికత్తెలతో గోదావరి తీరంలో అడవిలో ఓ రాత్రి నృత్యగానాలు ఆరంభించింది. అదే సమయంలో నేను, నన్ను ప్రేమిస్తున్న మా పొరుగు రాజ్యపు రాజకుమారుడు అదే అడవిలో విహరిస్తున్నాం. ప్రతాప్, జయంత్ గోదావరి నదిలో షికారుకు బయలుదేరి ఆ ప్రాంతానికి వచ్చారు. మంజుల నృత్యగానాలు విని ఏమిటో అని పడవ దిగి చూడడానికి వచ్చారు. కిరణ్మయి వేషంలో ఉన్న మంజుల ప్రతాప్ను ఆకర్షించింది. ప్రతాప్ ఆమె వెనకనే బయలుదేరాడు. దారిలో వాళ్ళు మమ్మల్ని కలుసుకోవడం సంభవించింది. మంజులకు నాకు మొదటి నుంచి పడదు, బద్దవైరం. అందుచేత మంజుల ఆ సమయంలో నేనేదో తన రహస్యం బయట పెడతానని కాబోలు భయపడింది. కిరణ్మయి వేషంలో ఉన్న ఆమె ఆకర్షణకు లొంగిపోయిన ప్రతాప్ను మా మీదకి మాయమాటలు చెప్పి పురికొల్పింది. నేనెలాగో తప్పించుకున్నాను. కానీ పాపం నాతో ఉన్న రాజకుమారుడు ప్రతాప్ కత్తికి ఎర అయ్యాడు. వాళ్ళు తమ దారిన తాము పోయిన తర్వాత నేను వేరుగా తెగిపడి ఉన్న రాజకుమారుడి తలను తీసుకుని వెళ్ళిపోయాను. ఆ అడవి నరికినప్పుడు నరేంద్ర మహారాజు సైనికులకు దొరికింది అతని మొండెమే. చివరికి దానిని కూడా మా గూఢాచారులు రహస్యంగా వాళ్లకు తెలియకుండా ఎత్తుకువచ్చారనుకోండి. ఈ విషయం తెలిసినప్పటి నుండి మా నాన్నకు వాళ్ళ మీద కోపం. ఎలాగైనా నరేంద్ర మహారాజు మీద పగ సాధించాలని ఉద్దేశం. సమయం కోసం ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు అదను దొరికింది. అంచేత నన్ను మీ దగ్గరకు పంపారు అని వివరించింది త్రిపుర. చాలా గ్రంథం ఉందన్నమాట. సరే, మీరన్న ప్రకారమే చేద్దాం. సామంతుడుగా బ్రతకడం కంటే చావడం మేలు అన్నాడు రాయదుర్గాధిపతి త్రిపుర వంక ఆప్యాయంగా చూస్తూ. త్రిపుర ఆయన వంక ఆనందంగా చూస్తూ చిలిపిగా నవ్వింది. రాయదుర్గాధిపతి తన ఆసనం మీద నుంచి లేచాడు. మీకొక గదిని ఇప్పుడే ఏర్పాటు చేయిస్తాను. ప్రొద్దుపోయినట్టుంది, పలహారం కూడా పంపిస్తాను అన్నాడు ఎక్కడికో వెళ్ళబోతూ. అప్పుడే వెళ్తున్నారా దీనంగా అన్నట్టు అన్నది త్రిపుర. అవును, ఇప్పుడు నరేంద్ర మహారాజును కలుసుకోవాల్సిన పని ఉంది. ఆలస్యంగా వెళ్తే వాళ్ళు నన్ను అనుమానించవచ్చు. అప్పుడు మన పన్నాగం నెరవేరదు. వెళ్ళి కాసేపు మాట్లాడి వస్తాను అన్నాడాయన తనకు వెళ్ళడం ఇష్టం లేనట్టు తెలియజేస్తూ. సరే, త్వరగా రావడానికి ప్రయత్నించండి అన్నది త్రిపుర నిట్టూరుస్తూ. రాయదుర్గాధిపతి అడుగులో అడుగు వేసుకుంటూ బయటికి నడిచాడు నెమ్మదిగా. రాయదుర్గాధిపతికి అతిథులుగా వచ్చిన నరేంద్ర మహారాజు, జయంత్, తంత్రవహి మొదలైన వారి నివాసానికి కోటలో ప్రత్యేకంగా ఒక భవనం ఏర్పాటు చేయబడింది. ఆ భవనంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క గదిలో అన్ని ఏర్పాట్లు జరిగాయి. రాయదుర్గాధిపతి ఏమైనా మాట్లాడదలుచుకున్నా స్వయంగా ఆ భవనంలోకి వచ్చి మహారాజుతో మాట్లాడి వెళ్ళేవాడు. కోటకు చిత్రగృహానికి సంబంధించిన అనేక విషయాలను గురించి వాళ్ళు మాట్లాడుకున్నారు.
చిత్రగృహం రాయదుర్గాధిపతి ఆధీనంలో ఉన్నా ఆయనకు కూడా తెలియని అనేక వింతలు విశేషాలు దానిలో ఉన్నాయి. మామూలు ప్రకారం రాయదుర్గాధిపతి ఆ రాత్రి నరేంద్ర మహారాజు దగ్గరకు వచ్చాడు. ఈ ఇద్దరూ కాక జయంత్, తంత్రవహి కూడా భవనం పైభాగంలో కూర్చున్నారు. వెన్నెల లేకపోయినా మాట్లాడుకోవడానికి అడ్డేం లేదుగా. చల్లని గాలి శరీరాల్ని పులకింపజేస్తోంది. పైగా ఓ మూల చిన్న దీపం వెలుగుతూ కాంతినిస్తోంది. శరీరం ఇక్కడ ఉన్నదన్న మాటేగాని రాయదుర్గాధిపతి మనస్సంతా తన భవనంలో ఉన్న త్రిపుర మీదనే ఉంది. వెనుకటిలా హృదయపూర్వకంగా ఆయన ఏ విషయమూ మాట్లాడలేకపోతున్నాడు. ఏవో విషయాలు మాట్లాడుతూ మధ్యలో సందేహంగా ఆగిపోవడం, ఎందుకు మాట్లాడానా అని నొచ్చుకోవడం మొదలైన విషయాలు తంత్రవహి రాయదుర్గాధిపతిలో కనిపెట్టకపోలేదు. అయినా అంతగా ఆయనను అనుమానించవలసిన పరిస్థితి కూడా వీళ్లకు కలగలేదు. తంత్రవహి రాయదుర్గాధిపతి వంక పరీక్షగా చూస్తూ అడిగాడు, ఏమిటలా ఉన్నారు ఇవాళ? రాయదుర్గాధిపతి ఉలిక్కిపడ్డాడు. తేలుకుట్టిన దొంగలా తన చూపులను తన భావాలను అణుచుకుంటూ గంభీరంగా ముఖం పెట్టి నెమ్మదిగా అన్నాడు, ఏమీ లేదు, ఒంట్లో అంతగా బాగుండలేదు, తలనొప్పిగా ఉంది అన్నాడు. నరేంద్ర మహారాజు రాయదుర్గాధిపతి వంక చూశాడు. ఆయన మొహంలోని విషాద ఛాయలు చూచాయిగా కనిపిస్తున్నాయి. పోనీ ఇంటికి వెళ్ళండి, వైద్యుణ్ణి పిలిపించి మందు పుచ్చుకోవడం మంచిది. మాట్లాడుకోవలసిన విషయాలేమైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం, ముంచుకుపోయిందేమీ లేదుగా అన్నాడాయన. త్రిపుర దగ్గర ఎప్పుడు పోయి వాల్దామా అనుకుంటున్న రాయదుర్గం మహారాజు మనస్సు నరేంద్ర మహారాజు మాటలతో ఎంతో ఆనందాన్ని పొందింది. లేచి నిలబడ్డాడాయన. వెళ్తాను, రేపు ఉదయం కలుసుకుంటానులేండి, ఏమైనా ఉంటే అప్పుడు మాట్లాడుకొనవచ్చు అంటూ క్రిందికి దిగి వెళ్ళిపోయాడు. మిగిలిన ముగ్గురు అక్కడే కూర్చుని స్వవిషయాలు మాట్లాడుకోసాగారు. తంత్రవహి మనస్సులో రాయదుర్గం మహారాజు విషయంలో ఏదో అనుమానం తొలుస్తున్నా అటువంటి వాడు కాదేమో అన్న దిలాసాతో పైకి ఏమీ అనలేకపోయాడో. అనుమానాన్ని తనలో తానే దిగమిరింగుకున్నాడో. రాయదుర్గం మహారాజు తిన్నగా త్రిపుర ఉన్న గదిలోకి వెళ్ళాడు. త్రిపుర కిటికీకి దగ్గరగా మంచం మీద కూర్చుని బయటికి చీకట్లోకి చూస్తోంది. ఒక మూలగా దీపం వెలుగుతోంది. మరో ప్రక్కగా ఒక బల్ల మీద సగం తిన్న పలహారాలతో పళ్ళెం పడి ఉంది. మంచానికి ప్రక్కనే ఉన్న ఒక ఆసనం మీద కూర్చుని రాయదుర్గం మహారాజు నెమ్మదిగా అన్నాడు, ఎలాగో అక్కడి నుంచి బయటపడ్డాను. కానీ నరేంద్ర మహారాజు దగ్గర ఉండే వ్యక్తులు ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే రకం. మంత్రి అప్పుడే ఏదో మార్పును నాలో గమనించాడు.
ఏమన్నాడేమిటి? త్రిపుర ఆశ్చర్యంగా అడిగింది. ఒంట్లో బాగుండలేదా అని అడిగాడు. దాంతో నాకు భయం వేసింది. కాసేపు ఆగితే నా మనసులో ఉన్న చిన్న భయాలు కూడా కనిపెడతాడేమో అనుకున్నా. తలనొప్పిగా ఉందని చెప్పి ఏమీ మాట్లాడకుండా తిన్నగా ఇక్కడికి వచ్చేశాను. మంచి పని చేశారు. నేను మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఆలస్యద అమృతం విషం అన్నారు. మనం అనుకున్న ప్రకారం చేయదలుచుకున్నది తొందరగా చేసేస్తే పోతుంది. ఆలస్యం చేస్తే మరే అపాయమైనా సంభవించవచ్చు. నేను ఇక్కడ ఉంటున్నట్టు వాళ్ళ మనుషులకెవరికైనా తెలిసిందంటే మన ప్రయత్నం నెరవేరడం కష్టం త్రిపుర అన్నది. రాయదుర్గం మహారాజు ముభావంగా కాసేపు ఆలోచించాడు. ఏమీ మాట్లాడలేదు. ఏమిటి ఆలోచిస్తున్నారు? అలా చేయడానికి భయంగా ఉందా? త్రిపుర హేళనగా అడిగింది. భయం లేదు, కానీ మరో విషయం ఆలోచిస్తున్నాను. మనం తొందరపడి ఈ పని చేయడం మంచిది కాదేమో అనుకుంటున్నా. ఎందుచేత? యువరాజు కిషోర్ వాళ్ళ చేతిలో బందీగా ఉన్నాడు. అతనిని విడిపించి తీసుకురమ్మని నరేంద్ర మహారాజు సైనికుల్ని పంపాడు. కిషోర్ వచ్చే వరకు మనం ఆగడం మంచిది. లేకపోతే మళ్ళీ వాళ్ళు పట్టుకుని వాడిని బంధించవచ్చు. త్రిపుర నవ్వింది. అదా భయం? ఆ విషయంలో మీరేం భయపడనక్కర్లేదు. అందుకు తగిన ఏర్పాట్లన్నీ నేను చేశాను. యువరాజు కిషోర్ను మార్గమధ్యంలోనే నరేంద్ర మహారాజు సైనికుల చేతిలో నుండి మా సైనికులు విడిపించారు. అతను మా నాన్నగారి దగ్గరకు చేరుకుని ఉంటాడు. సమయానుకూలంగా త్రిపుర అబద్ధం ఆడినా ఆమె మోహంలో పడి కొట్టుకుంటున్న రాయదుర్గం మహారాజు ఆ మాటల్ని నిజంగానే భావించాడు. శభాష్, అయితే ఇంకే భయమూ లేదు. నిరభ్యంతరంగా మీరు చెప్పినట్టు చేస్తాను. నరేంద్ర మహారాజు మొదలైన వాళ్లను ఏ విధంగా బంధించాలో చెబితే ఆ ప్రకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. త్రిపుర రాయదుర్గం మహారాజు ఆసనం దగ్గరగా జరిగింది. నెమ్మదిగా రహస్యం చెబుతున్నట్టుగా అంది. వాళ్ళందరికీ భోజనాది సదుపాయాలు మీ ద్వారానే జరుగుతున్నాయిగా. వాటిలో మత్తుమందు ఏదైనా కలిపితే సరిపోతుంది. స్పృహ లేని స్థితిలో వాళ్ళని తీసుకుపోయి చిత్రగృహంలో బంధించవచ్చు. అదే మంచి ఉపాయం అంది. సరే, అలాగే చేద్దాం. ఇదే మంచి పద్ధతిలా కనిపిస్తోంది. వాళ్ళనే కాకుండా ఇక్కడ ఉన్నవాళ్ల బాపతు మనుషులందరినీ కూడా బంధించాలి. కాసేపు ఆలోచించి రాయదుర్గం మహారాజు అన్నాడు. అవును, లేకపోతే ఎలా? తర్వాత కాసేపు మౌనంగా గడిచిపోయింది. చివరికి త్రిపుర అంది, చిత్రగృహంలో ప్రవేశించడానికి కోటలో నుంచి కాక మరేదైనా మార్గం ఉందా? ఉంది. దాని ద్వారానే వాళ్ళ గూఢాచారులు చిత్రగృహంలో ప్రవేశించి ఇంత పని చేశారు. అయితే ఆ దారిని తక్షణం మూయించి వేయండి. ఎవరూ అటు నుంచి ఇక పైన చిత్రగృహంలో ప్రవేశించడానికి వీలు కాకూడదు అన్నది. ఆ దారిని మూయించి వేయమని వెంటనే చిత్రగృహాధిపతిని ఆజ్ఞాపిస్తాను. ఈ సంగతి బయట వాళ్ళెవరికీ తెలియకూడదు. ఎవ్వరికీ తెలియదు. దేవుడికి కూడా తెలియకుండా దానిని మూయించేస్తాను అంటూ రాయదుర్గం మహారాజు గదిలో నుంచి బయటికి నడిచారు. త్రిపుర ఆయన వెళ్ళిన వైపు చూస్తూ కూర్చుండిపోయింది.
ఆకాశం అప్పుడే ఆహారం తీసుకున్న కొండ చిలువలా ఉంది. మేఘాల సంచలనం ఏమాత్రం లేదు. నక్షత్రాలు నిశ్చలంగా మెరుస్తున్నాయి. చంద్రుడికి చంద్రుడి జాడలేదు. దిగంతాలు అస్పష్టంగా కనిపిస్తున్నాయి. చీకటి అంత దట్టంగా లేకపోయినా వస్తువుల జాడ తెలిసేటంత స్పష్టంగా కూడా లేదు. చిత్రగృహానికి వెనుక పక్కగా ఉన్న శ్మశానం భయంకరంగా ఉంది. దాంట్లో ఉన్న గోరీలు, అక్కడక్కడ ఉన్న చెట్లు జడలు విరబోసుకున్న దయ్యాల్లా ఉన్నాయి. ఒక యువతి శ్మశానం మధ్యగా గబగబా నడుస్తూ ప్రహారీ గోడ ప్రక్కన ఉన్న తొమ్మిది గోరీల దగ్గరకు వచ్చింది. మధ్య గోరీ లోపలికి ప్రవేశించి దానికి తగిలించి ఉన్న రాతి బండను నెట్టడానికి ప్రయత్నించింది. కానీ ఆమె ఎంత ప్రయత్నించినా రాయి అక్కడి నుంచి వీసమెత్తైనా కదలలేదు. ఆ రాయిని తొలగించి చిత్రగృహంలోకి ప్రవేశించడానికి ఆమె ఎంతో ప్రయత్నిస్తున్నది. కానీ ఫలితం దక్కలేదు. చివరికి విసిగి ఆ యువతి గోరీలోంచి బయటకు వచ్చింది. ఏం చేయటానికి తోచక ఒకసారి అటు ఇటు చూసింది. మళ్ళీ ఒకసారి లోపలికి వెళ్ళి ఆఖరిసారిగా ఆ రాతిని నెట్టడానికి ప్రయత్నించి విఫలురాలైంది. తిరిగి వచ్చింది. అక్కడి నుంచి వెళ్ళిపోదామని రెండడుగులు ముందుకు వేసింది. ఇంతలో కాళీ అని బిగ్గరగా ఓ అరుపు వినిపించింది. కాళీ కొంచెం భయంతో ఆ పిలుపు వినిపించిన వైపు చూసింది. ఆమె పై ప్రాణాలు పైనే లేచిపోయినంత పనైంది. ఎంతటి ధైర్య సాహసాలు కల గూఢాచారి అయినా ప్రక్కనే ఆజానుబాహుడైన భయంకర మూర్తి యమదూతను చూడగానే ఆమె శరీరం భయంతో కంపించిపోయింది. ఆ వ్యక్తి ఎవరో తనకు తెలియదు. అంతటి భయంకర మూర్తిని తానింతవరకు చూడలేదు. అయినా తన పేరు అతనికి ఎలా తెలిసిందో? ఏ భూతమో లేక భూత మాంత్రికుడో అయి ఉండవచ్చు. కాళీ నోటి వెంట మాట రాలేదు. యమదూత వంక గుడ్లప్పగించి చూస్తూ అలాగే నిలబడిపోయింది. చిత్రగృహంలో ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నావా? యమదూత ప్రశ్నించాడు. అతని కంఠస్వరం కూడా భయంకరంగానే ఉంది. కాళీకి ఏమని జవాబు చెప్పాలో తోచలేదు. ఏమని చెబితే ఏ ఆపద వస్తుందో, ఆ వ్యక్తి తనకు శత్రువో లేక తనకు మేలు చేయగోరేవాడో తెలియదు. తిరిగి యమదూత అన్నాడు, కిరణ్మయి కోసం చిత్రగృహంలో ప్రవేశించాలని చూస్తున్నావు కదూ? నాకు నిజం చెప్పు, పర్వాలేదు, నేను నీకు శత్రువును కాదు, నా మూలంగా నీకెట్టి ఆపద రాదు చెప్పాడు యమదూత. అవును, కాళీ నెమ్మదిగా అంది. యమదూత బిగ్గరగా నవ్వాడు. ఆ అట్టహాసం విని కాళీ భయంతో ఆశ్చర్యంతోనూ కృంగిపోయింది. ఊరు తగలడిన తర్వాత నుయ్యి తవ్వి లాభమేమిటి? కిరణ్మయి చిత్రగృహంలో లేదు. ఆమె ఎప్పుడో చిత్రగృహంలోంచి బయటపడింది. ఇప్పటిదాకా నువ్వేం చేస్తున్నావు? యమదూత అన్నాడు. ఏవో పనుల్లో ఇరుక్కుపోయాను, ఆలస్యమైంది. ఇంతకు కిరణ్మయి ఎక్కడుందో చెప్పగలరా? కాళీ కొంచెం ధైర్యంగా అడిగింది. ఆ సంగతి నాకు తెలియదు, యమదూత ముభావంగా జవాబిచ్చాడు. ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలియదన్నమాట. తెలియదు. మరి చిత్రగృహంలో లేదని మీకెలా తెలుసు?
చిత్రగృహంలోంచి బయటకు వెళ్తుండగా చూశాను కాబట్టి. కాళీకి కొంత ధైర్యం చిక్కింది. ఆ వ్యక్తి భయంకరంగానే ఉన్నా తనకు అపాయం కలిగించేవాడు మాత్రం కాదని గ్రహించింది. అయినా ఓసారి చిత్రగృహంలో ప్రవేశించి విశేషాలు తెలుసుకుంటే మంచిదనుకుంటున్నాను. ఈ గోరీ మధ్యగా ఉన్న రాతిబండను నెట్టితే చిత్రగృహంలోకి దారి కనిపిస్తుందని విన్నాను. కానీ ఆ రాతిబండ ఎంత నెట్టినా కదలడం లేదు. చాలా విచిత్రంగా ఉంది అన్నది కాళీ. యమదూత మరింత బిగ్గరగా నవ్వాడు. చిత్రగృహంలోకి ఇప్పుడు రెండో దారి లేదు, ఒకే ఒక దారి ఉంది. అది కోటలో నుంచి. ఈ రెండో దారి మూసివేయబడింది యమదూత అన్నాడు. ఎందుకని? నీలాంటి వాళ్ళు రహస్యంగా లోపలికి ప్రవేశించకుండా. ఈ పని ఎవరు చేయించారంటారు? చిత్రగృహం అధిపతి రాయదుర్గం మహారాజు ఆజ్ఞ మీద. కాళీ ఇంకేమీ అడగలేదు. అడగడానికి ప్రశ్నలు కూడా ఏమీ లేవు. తాను చిత్రగృహంలో ప్రవేశించడానికి అవకాశం లేదు. కిరణ్మయి ఎక్కడుందో తెలియలేదు. ఇప్పుడు తానేం చేయాలో ఏమిటో. యమదూత అకస్మాత్తుగా పక్కకు తిరిగి చూశాడు. అతని తీవ్ర దృక్కులకి దూరంగా చెట్ల మధ్యగా వస్తున్న ఓ ఆకారం కనిపించింది. నీలాగే ఎవరో చిత్రగృహంలోకి ప్రవేశించడానికి వస్తున్నారు. పాపం, ఈ దారి మూసివేశారని తెలిసి ఉండదు యమదూత అన్నాడు. కాళీ కూడా ఆ ప్రక్కకు చూసింది. ఎవరో వస్తున్న మాట నిజమే. తాను ఓ ప్రక్కకు తప్పుకుంటే మంచిదేమో, లేకపోతే తనకు ముప్పు వాటిల్లవచ్చు. ఆ ఘోరీ చాటున దాగి తమాషా చూద్దాంరా యమదూత అన్నాడు. ఇద్దరూ ప్రక్కగా ఉన్న ఒక పెద్ద గోరీ వెనుకకు వెళ్లారు. ఆ వస్తున్న వ్యక్తి వైపు చూస్తూ అక్కడ నిలబడ్డారు. క్రమంగా గోరీల దగ్గరకు వచ్చి మధ్యనున్న గోరీలోకి వెళ్ళిన వ్యక్తి వంక పరీక్షగా చూసి నేపాళీ అన్నాడు యమదూత. నేపాళీ పేరు వినగానే కాళీకి ఎక్కడలేని ఆనందం కలిగింది. చీకట్లో ఆ వ్యక్తిని చూడగానే తనకు నేపాళీలా అనిపించిన సందేహం కలిగింది. యమదూత నేపాళీ అనగానే కాళీకి కూడా అతను నేపాళీ అనే నమ్మకం కలిగింది. అవును, నేపాళీలాగే ఉంది. ఎక్కడి నుంచి వస్తున్నాడో అన్నది సంశయంగా కాళీ. నేపాళీ ఆ గోరిలోంచి వెనక్కి తిరిగి రాగానే యమదూత పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ అతనికి దగ్గరగా వెళ్ళాడు. కాళీ అతనిని అనుసరించింది. మహాపర్వతంలా ఎదురుగా నడిచి వస్తున్న యమదూతను చూడగానే నేపాళీ కొంత కంగారు పడ్డాడు. అయినా గుండెలు బిగబట్టుకుని ఉన్న చోటనే నిలబడ్డాడు. యమదూత నేపాళీ భుజం మీద చెయ్యి వేసి చిత్రగృహంలో ప్రవేశించడానికి వచ్చావు కాబోలు అన్నాడు. యమదూత బలమైన చెయ్యి భుజం మీద పడగానే నేపాళీ ఉలిక్కిపడినా అతని వెనుక ఉన్న కాళీని చూడగానే ధైర్యం తెచ్చుకున్నాడు. ఎవరీ వ్యక్తి అన్నట్టు ఆమె వంక చూస్తూ అవును అన్నాడు. ఆ జవాబుకు యమదూత భయంకరంగా నవ్వాడు. మరి గోరీలోంచి తిరిగి వచ్చావేం? లోపలికి దారి లేకుండా పోయిందా?
ఆ దారిని ఎవరో మూసేసినట్టున్నారో. అసలు నువ్వు ఈ దారిన వెళ్లాల్సిన అవసరం ఏముంది? మీ మహారాజు కోటలోనే ఉన్నారు. చిత్రగృహం ఆయన అధీనంలో ఉందిగా, తిన్నగా కోటలోకి వెళ్ళకూడదు? యమదూత పరిహాసంగా అన్నాడు. నేపాళీ ఆశ్చర్యంగా ఒకసారి యమదూత కేసి చూశాడు. అదే నాకర్థం కాకుండా ఉంది. కోట లోపలికి నన్ను కాపలా వాళ్ళు వెళ్ళనివ్వలేదు. నేనెవరో ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు నా మాట వినలేదు. మహారాజు గారితో నేను వచ్చానని చెప్పమన్నా వాళ్ళు చెప్పలేదు. అందుకే చివరికి విసిగి ఈ దారిన లోపలికి వెళ్ళడానికి వచ్చాను. ఆశ నిరాశ అయినట్టుంది పాపం. ఈ దారి మూసివేయబడడంతో నాకేదో అనుమానంగా ఉంది. మా మహారాజు మీద ఏదైనా అత్యాచారం జరగలేదు కదా? జరగకేం, మీ మహారాజు గారు జయంత్, తంత్రవహి ఒకళ్ళేమిటి, మీ వాళ్ళందరూ బంధించబడ్డారు. ఈ మాట వినగానే నేపాళికి కొండ విరిగి నెత్తిన పడ్డట్టయింది. కాళీ కూడా ఆశ్చర్యంగానూ బాధగానూ యమదూత కేసి చూసింది. ఇంత అన్యాయం చేశాడా రాయదుర్గాధిపతి? నేపాళి కోపంగా అన్నాడు. చెడు కాలం వస్తే కుక్కమూతి పిందెలు పుడతాయని సామెత, కాళీ వెనక నుంచి అంది. ఆమె మాట వినిపించుకోకుండానే రాయదుర్గాధిపతి నరేంద్ర మహారాజును ఎలా బంధించగలిగాడు అని ప్రశ్నించాడు నేపాలి. ఎలాగేముంది, మామూలుగానే. రాజా జయసింహుడి కుమార్తె త్రిపుర రాయదుర్గం మహారాజుని ఆశ్రయించింది. ఆమె కోరిక మీదనే ఆయన ఈ పని చేయగలిగాడు. ఉదయం ఆహారంలో మత్తుమందు కలిపి ఇవ్వబడింది. అందరూ స్పృహ తప్పి పడిపోగానే వాళ్ళని తీసుకుపోయి చిత్రగృహంలో బంధించారు. ఇదంతా త్రిపుర వేసిన ఉపాయం. ఈ దారిని మూసివేయించింది కూడా ఆమె అయి ఉంటుంది, యమదూత అన్నాడు. నేపాళి కాసేపు ఆలోచించాడు. ఈసారి రాయదుర్గాన్నే సర్వనాశనం చేయాలి, కోపంతో అన్నాడు. రాయదుర్గాన్ని నాశనం చేసి లాభం లేదు. రాయదుర్గం మహారాజుని అంతమొందించాలి, యమదూత అన్నాడు. కాసేపు నిశ్శబ్దం, ఎవరూ మాట్లాడలేదు. చిట్ట చివరికి యమదూత నవ్వుతూ అన్నాడు. లోపలికి ప్రవేశించేది ఎలాగా అని ఆలోచిస్తున్నట్టున్నారు. నేను చెప్పినట్టు వింటే ఆ పనేదో నేను చేసేస్తాను. చెప్పండి అన్నాడు నేపాలి. మీరిద్దరూ చెరో కర్తవ్యాన్ని నిర్వహించాలి. కాళీ త్రిపుర మీద కన్ను వేసి ఉంచాలి. ఆమెకు వీలైతే స్పృహ పోయేట్టు చేసి బంధించాలి. ఇక నేపాళి, నువ్వు రాయదుర్గం మహారాజు విషయం చూడాలి. అవసరమైతే ఆయనను పరలోకానికి పంపడమే మంచిది. అలాగే, అయితే అందరం లోపలికి ప్రవేశించే విధానం మీరు చూడండి. యమదూత తనతో పాటు రమ్మని వాళ్ళిద్దరికీ సైగ చేశాడు. ముగ్గురు ఆ పక్క నుంచి కోట ముఖద్వారం వైపు బయలుదేరారు. దారిలో వేషం మార్చుకోమని నేపాలిని హెచ్చరించాడు యమదూత. వేషాలు మార్చడం ఉగ్గుపాలతో నేర్చిన విద్య కావడం వల్ల నేపాళి క్షణంలో తన వేషం మార్చేసుకున్నాడు. ముగ్గురు ముఖద్వారం దగ్గరికి చేరగానే కాపలా మనిషి ఎవరు మీరు అని అడిగాడు. యమదూత వంక భయంగానూ ఆశ్చర్యంగానూ చూస్తూ, మేం జయసింహుని గూఢాచారులం, మీ మహారాజును కలుసుకోవాలి అన్నాడు యమదూత.
గుర్తు చెప్పండి అన్నాడు కాపలా మనిషి. చెకుముకి, యమదూత జవాబిచ్చాడు. కాపలా మనిషి గేటు తెరిచి ముగ్గుర్ని లోపలికి పోనిచ్చాడు. కోటలో ప్రవేశించి కొంత దూరం వెళ్ళగానే, ఇక నేను వెళ్తాను, మీ పని మీరు చూసుకోండి అన్నాడు యమదూత. తమకు ఎంతో సాయం చేసిన యమదూతకు కృతజ్ఞత చెప్పి నేపాళీ ఖాళీ ఓ ప్రక్కకు వెళ్ళిపోయారు. యమదూత వెళ్తున్న వాళ్ల వంక చూస్తూ కాసేపు అక్కడే నిలబడ్డాడు. తర్వాత పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ చిత్రగృహం కేసి నడిచాడు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.